ఒక సమస్యను కాదు, ఒకదాని వెంట ఒకటి తామర తంపరలా వందల కొద్దీ వస్తూ ముంచేస్తున్నటువంటి సమస్యలను కూడా తెంచి అవతల వేయగలిగేటువంటి శక్తి యొక్క స్తోత్రానికి ఉన్నది.
శ్రీ గురుభ్యో నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం మాయుష్కామార్ధసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం అని చెబుతూ ఉన్నారు. ఏమిటి ఇది అంటే దీన్ని సంకష్టనాశన గణేశ స్తోత్రము అంటారట. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. దీనిని చదివితే ఎటువంటి ఫలితములు వస్తాయో కూడా చెబుతూ ద్వాదశైతాని నామాని, ఈ పన్నెండు నామములను, ఈ పన్నెండు పేర్లను మూడు సంధ్యల యందు, ఉదయం ఆరు గంటలు, మధ్యాహ్నం పన్నెండు గంటలు, సాయంత్రం ఆరు గంటల సమయంలో య పఠేన్నరః, ఏ నరుడు ఏ మనుష్యుడు అయితే చదువుతున్నారో, నరుడు అంటే మనుష్యుడు, ఎవరైనా చదవచ్చు, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా చదవచ్చు. య పఠేన్నరః వారికి నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం పరం, వారికి తమ పనులు అవుతాయా అవ్వవా అనేటువంటి బెంగ ఇక ఉండదు. సర్వసిద్ధికరం పరం, అయ్యి తీరవలసినది, అందులో కరం తమ చేతిలోకి వచ్చి పడతాయన్నమాట. అవుతాయా అవ్వవా అని అనుమానం ఉండడం కాదు, అయి తీరుతాయి. అన్నీ కూడా ఏవేవి ఆ పని కావడానికి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా కరతలామలకమైపోతూ ఉంటాయి, మీ కాళ్ళ ముందరకు వచ్చి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అంతటి శక్తి యొక్క స్తోత్రానికి ఉన్నది. ఇంకా ఏమి లాభాలు ఉన్నాయి? విద్యార్థి లభతే విద్యాం, చదువుకునేవారు చదివారనుకోండి, దీనిని రోజు కూడా ఉదయం పూట సాయంత్రం పూట విద్య వచ్చేస్తుంది వారికి. ధనార్థి లభతే ధనం, నీకు డబ్బులు కావాలి వచ్చేస్తాయి, రోజు ఉదయం సాయంత్రం చదివేసాయి వచ్చేస్తాయి. పుత్రార్థి లభతే పుత్రాన్, కాదండి నాకు డబ్బు ఉంది విద్య ఉంది, పుత్ర సంతానం కావాలి, ఒక కుమారుడు కావాలి అంటే వచ్చేస్తుంది, రోజు చదివేసాయి, మూడు పూటలా చదివేసాయి వస్తుంది దీన్ని. మో మోక్షార్థి లభతే గతిం, ఇవన్నీ కాదండి నాకు మోక్షమే కావాలి అంటే అది కూడా ఇస్తుంది. మోక్షార్థి లభేద్ గతిం, మోక్షమును సైతం ఇస్తుంది. అంటే ఈ స్తోత్రం ఇవ్వలేనిది అంటూ ఏమీ లేదు. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. సరేనండి, అన్ని బాగానే చెప్పారు, ఎన్ని రోజులు చదవాలండి అంటే మనకుండేది ఇదే కదా, ఒక స్తోత్రం చదవమన్నామంటే ఎన్ని రోజులు చదవాలి అని అంటాం. దానికి కూడా సమాధానం చెబుతూ ఉన్నాడు. షడ్భిర్మాసైః ఫలం లభేత్, కనీసం ఒక ఆరు నెలల పాటు శ్రద్ధగా చదువుకో, భక్తితో నాకు లభిస్తుంది అని నమ్మకం చదివితే ఆరవ నెల నుంచి మీ ఫలితములు అనేవి మీకు కనబడుతూ ఉంటాయి.
సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయం. ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి అంతా కూడా సిద్ధి అవుతుంది. మీరు ఏ కోరికతో అయితే, ఒకసారి ఒక కోరికతోటే చేయండి, నాలుగైదు కోరికలతో చేస్తే ఏది అవ్వదు. ఒకసారి ఒక కోరికతో చేయండి, ఒక సంవత్సరంలో అది పూర్తయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక కోరికతో మళ్ళీ ఒక సంవత్సరం చేయవచ్చు, అంత పెద్ద కోరిక ఉన్నట్లయితే. అందులో అస్ నసంశయ, అసలు సంశయం కూడా లేదట. అంటే ఒక సంవత్సరం పాటు చదవాలా అంటే ఎంత ఎంతసేపు పడుతుందని పన్నెండు నామాలు యాభై ఎనిమిది సెకండ్లు పట్టింది మనకైతే. ఒక ఒక నిమిషం పాటు మీరు కేటాయించుకుంటే అద్భుతమైనటువంటి ఫలితములను పొంది తీరుతారు. పూర్తి అయిన తర్వాత ఏమైనా చేయాలి అన్నట్టు ఒక చిన్న పని చేయండి అంటూ ఉన్నాడు. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్. ఒక ఎనిమిది మంది బ్రాహ్మణులకు దీన్ని లిఖించండి, అంటే ఈ పుస్తకాలను పంచివేయండి అంటూ ఉన్నాడు. తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. అది అత్యంత శీఘ్రంగా గణేశుడి యొక్క అనుగ్రహాన్ని మీకు కలిగింపజేస్తుంది అంటూ ఉన్నాడు. అంటే ఈ సంకష్టనాశన గణేశ స్తోత్రం ఉన్నటువంటి పుస్తకాలను ఒక ఎనిమిది మంది బ్రాహ్మణులకు పంచడం కానీ సమాజంలో వ్యాప్తి చేయడం కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితములు ఇస్తుంది అని శ్రీ నారద పురాణే సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం నారదుల వారు చెబుతూ ఉన్నారు. అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రం. ఈ స్తోత్రముతో పొందలేనిదంటూ ఏమీ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా చేసుకోండి. ప్రతి నెల బహుళ చవితి రోజు, అంటే మనకు పౌర్ణమి వెళ్ళిన తర్వాత మూడవ రోజు కానీ నాలుగవ రోజు కానీ సాయంత్రం పూట చవితి ఉన్నప్పుడు రోజుల ఈ స్తోత్రాన్ని నాలుగు సార్లు చదవండి. రోజు చదవలేకపోతే ఆ ఒక్క సంకష్ట హర చతుర్థి అంటారు కదా, ఆ రోజు నాలుగు సార్లు చదవండి. ఉదయం పూట నాలుగు సార్లు, సాయంత్రం పూట నాలుగు సార్లు చదవండి. అద్భుతమైనటువంటి ఫలితములను ఇది ఇచ్చి తీరుతుంది. ఈరోజు సంకష్టనాశన చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి జీవితంలో లభించనిదంటూ ఏమీ ఉండదు. ఆ కథలో ఉంటుందండి, ఇంద్రుడి విమానం భూమి మీద పడిపోతే ఈ సంకష్టనాశన వ్రతము, సంకష్టహర గణపతి వ్రతము చేసిన వారి యొక్క ఒంటి మీది గాలి ఆ విమానం మీదకి వెళ్ళడం వల్ల మళ్ళీ ఆ విమానం పూర్తి శక్తిని పొంది ఇంద్రలోకానికి వెళ్ళిందట. అంతే ఈ యొక్క శక్తి, ఈ సంకష్టహర చతుర్థి వ్రత శక్తి, సంకష్టహర స్తోత్ర శక్తిని మనం మాటల్లో చెప్పలేం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరు కూడా చదవండి, చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కూడా చదవండి. అద్భుతమైనటువంటి ఫలితములను పొందండి. జై గణేష. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.